చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ నవరత్నాలు. అనగనగా ఒక ఊళ్ళో ఒక అవ్వ ఉండేది. ఆ అవ్వకు ఇద్దరు మనమరాళ్ళు. ఒక మనమరాలు కూతురు బిడ్డ, రెండో మనమరాలు కొడుకు బిడ్డ. కూతురు బిడ్డ పేరు చండి, కొడుకు బిడ్డ పేరు గౌరీ. గౌరీ చక్కని చుక్క, కానీ అవ్వ ప్రాణమంతా చండీ మీదనే. గౌరీ పొడ అంటేనే గిట్టేది కాదు. పాచి పని దగ్గర నుంచి ఇంటి పనులన్నీ గౌరీ చేతనే చేయించేది. ఒక రోజున గౌరీ బావికి నీళ్లకు పోయింది. అక్కడికి ఒక దేవకన్య ముసలిదాని రూపంలో వచ్చి, అమ్మా అమ్మా, దప్పికగా ఉన్నది, కాసిని నీళ్లు పొయ్యమ్మా అని అడిగింది. గౌరీ అలాగే పోస్తానవ్వా, ఉండు అని బిందె తీసుకెళ్ళి అవ్వకు నీళ్లు పోసింది. ముసలిది సంతోషించి, అమ్మా, నువ్వు మంచి పిల్లవి, నీకు ఒక వరం ఇస్తాను. నువ్వు మాట్లాడినప్పుడల్లా నవరత్నాలు రాలతాయి అని దీవించింది. గౌరీ ఇంటికి చేరేసరికి రోజు కంటే ఆలస్యమైనది. వాళ్ళ అవ్వ తిట్టి ఆలస్యానికి కారణం ఏమిటని అడిగింది. అప్పుడు గౌరీ, అవ్వా అవ్వా, నాకు బావి దగ్గర ఒక ముసలిది కనపడి మంచినీళ్లు పొయ్యమన్నది. పోసి వచ్చేసరికి కొంచెం ఆలస్యమైంది అన్నది గౌరీ. గౌరీ ఈ మాటలు అనటమేమిటి, నోట్లో నుంచి నవరత్నాలు టపాటపా రాలటం జరిగాయి. అవ్వకు ఆశ్చర్యమేసి, ఇదేమిటి తల్లి, నవరత్నాలు పడుతున్నాయే నీ నోటి నుంచి, ఇది నిజమా కలా అని అడిగింది. అవ్వ గౌరిని తల్లి అని ముద్దుగా పిలవటం ఇదే మొదటిసారి. గౌరీ బావి దగ్గర జరిగిందంతా అవ్వతో చెప్పింది. అరే, విచిత్రంగా ఉందే, అయితే మన చండిని కూడా నీళ్లకు పంపాలి అని అవ్వ చండిని పిలిచి జరిగిందంతా చెప్పి నీళ్లకు పొమ్మని నెట్టింది. చండి బిందె తీసుకుని వయ్యారంగా నూతి దగ్గరికి వెళ్ళింది. మళ్ళీ వెనకటి మాదిరిగానే ముసలిది వచ్చి దాహానికి నీళ్లు అడిగింది. చండి కోపంతో, పోపో, నేనిక్కడికి నీకు ఊరికే నీళ్లు పోయడానికి రాలేదు. మా గౌరికి ఇచ్చినట్లుగా నాకు ఒక వరం ఇస్తే నీకు నీళ్లు పోస్తాను అన్నది. అలాగేనమ్మా, ఆ వరమే నీకు ఇస్తాను, నాకు నీళ్లు పొయ్యి అన్నది ముసలిది. చండి నీళ్లు తెచ్చి ముసలిదాని దోసిట్లో పోసింది. చండికి నీళ్లు పోయటం చేతకాలేదు. ముసలిదాని ముఖము బట్టలు అన్నీ తడిపేసింది. ముసలిదానికి కోపం వచ్చి, ఓ చండి, నువ్వు మాట్లాడినప్పుడల్లా నీ నోట్లో నుంచి కప్పలు తేళ్లు పడతాయి అని చెప్పి మాయమైపోయింది. పాపం చండి ఏడుపు మొహంతో ఇంటికి తిరిగొచ్చింది. అవ్వ ఉత్సాహంతో ఎన్నో అడిగింది. కానీ ఒక్కదానికి చండి జవాబు చెప్పదు. అవ్వకు కోపం వచ్చి, దున్నపోత, ఎన్ని అడిగినా మాట్లాడవు, నీ నోటి రత్నాలు రాల్తాయనా అని ఫెడి ఫెడిమని 2-3 దెబ్బలేసింది. చండి చేసేది లేక జరిగిన విషయమంతా చెప్పింది.
చండి మాట్లాడుతుండగా నోటి నుంచి కప్పలు తేళ్లు గబగబా పడినాయి. ఇలా అయితే దీనికి పెళ్లి ఎలా చేసేది అని ముసలిదానికి దిగులు పట్టుకుంది. ఇలా ఉండగా ఒక రోజున ఆ దేశపు రాకుమారుడు అవ్వ ఇంటి ముందుగా గుర్రం మీద పోతూ దొడ్లో అంట్లు తోముతున్న గౌరిని చూశాడు. పిల్లను చూడగానే అతనికి ఆమెను పెళ్లి చేసుకోవాలని బుద్ధి పుట్టింది. అతను వెంటనే ఇంటికి తిరిగి వచ్చి మంత్రిని పిలిచి, ఫలానా ఊళ్ళో ఫలానా ఇంట్లో ఒక చక్కని పిల్ల ఉంటుంది. నువ్వు పల్లకి, నగలు, వస్త్రములు తీసుకుపోయి ఆ పిల్లను తీసుకొచ్చి నాకు పెళ్లి చెయ్యి అన్నాడు. మంత్రి మంచి నగలు, వస్త్రములు, పల్లకి తీసుకుని ఆ ఊరు పోయి అవ్వతో రాజుగారి పెళ్లి సంగతి చెప్పి పిల్లని పంపమని అడిగాడు. అవ్వకు భలే సంతోషం వేసింది. కానీ దానికొక దురాలోచన పుట్టింది. గౌరికి బదులు చండిని పంపితే తన పెళ్లి గొడవ వదులుతుందనుకుంది. అనుకుని రాజుగారు పంపిన వస్త్రాలు చండికి కట్టి నగలు పెట్టి ముసుగు వేసి చండిని పల్లకి ఎక్కించింది. ఎక్కించి చండి చెవిలో, జాగ్రత్త, పెళ్ళి అయ్యిందాక మాట్లాడమాక, ముసుగు కూడా తీయబోకు అని రహస్యంగా చెప్పింది. మంత్రి చండిని పల్లకీలో రాజుగారి దగ్గరికి తీసుకొచ్చాడు. పెళ్లి ప్రయత్నాలు జరిగినాయి. చండి పెళ్లి రోజు వరకు మాట్లాడకుండా ముసుగు తీయకుండానే జరిపింది. కానీ పెళ్లి పీటల మీద కూర్చున్న తర్వాత పురోహితుడు పెళ్లి తంతులో భాగంగా మంత్రాలు ఉచ్చరించమన్నాడు. ఇక చండి చేసేది లేక మంత్రాలు ఉచ్చరించింది. ఉచ్చరించటమేమిటి, కప్పలు తేళ్లు ఒక్కొక్కటిగా నోట్లో నుంచి పడటం మొదలయ్యాయి. అది చూచి భయపడి పురోహితుడు, పెళ్లి పెద్దలు అంతా పారిపోయారు. రాకుమారుడికి కోపం వచ్చి చండి ముసుగుని తొలగించి చూడగా తను చూచిన పిల్ల కాదని తెలుసుకుని కోపంతో పీటల మీద నుంచి లేచి చండి అవ్వ దగ్గరకు పోయాడు. అవ్వ అప్పుడు వంటింట్లో తన మనవరాలికి పెండ్లి అయిపోయి ఉంటుందని బూరెల బుట్ట దగ్గర కూర్చుని మెక్కుతున్నది. అక్కడే గౌరీ కూడా వంట పనులు చేస్తున్నది. రాకుమారుడి రాకతో అవ్వకు నోటి మాట రాక నిశ్చేష్టురాలయ్యింది. రాకుమారుడు అవ్వని నిలదీసి అడిగేసరికి గౌరికి బదులుగా చండిని నేనే పంపించానని చెప్పేసరికి రాకుమారుడు మంత్రిని పిలిచి చండిని అవ్వని చెరసాలలో వెయ్యమని ఆజ్ఞాపించాడు. రాకుమారుడి ఆజ్ఞ వినగానే గౌరీ అవ్వను చండిని వదిలిపెట్టమని బ్రతిమాలింది. అలా రాకుమారుడితో మాట్లాడుతున్న సమయంలో గౌరీ నోటి నుంచి నవరత్నాలు రాలటం చూసి ఆశ్చర్యపడి గౌరి మాట ప్రకారం వాళ్ళని వదిలిపెట్టాడు. ఆ తర్వాత ఆకాశమంత పందిరి, భూదేవంత అరుగు వేసి అంగరంగ వైభవంగా గౌరిని పెళ్లి చేసుకున్నాడు. దురాశకు పోయినప్పుడు ఏ విధంగా కష్టాలు వస్తాయో భావి తరాల వారికి ఈ చందమామ కథ ద్వారా తెలియజేయాలి. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.